Back to news. ప్రియుడే సర్వస్వం అనుకుంది. అనుమానిస్తున్నా ఆగ్రహిస్తున్నా అతనితోనే జీవితం పంచుకోవాలని భావించింది. అందుకోసం అంది వచ్చిన ఉద్యోగాన్ని సైతం వదులుకుంది. కానీ ప్రియుడి కాఠిన్యం ముందు ఆమె ప్రేమ నిలవలేకపోయింది. చివరకు ఆ ఉన్మాది చేతిలోనే దారుణంగా హత్యకు గురై తనువు చాలించింది.
ప్రేమ త్యాగం కోరుకుంటుంది. తనకేమైనా పర్వాలేదు, తాను కోరుకున్నవారు మాత్రం క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తారు ప్రేమికులు. కాని ఇక్కడ ప్రేమ బలి కోరింది. తాను ప్రేమించిన యువతిపై అనుమానంతో అకారణంగా ఆమె ప్రాణాన్ని తీసేశాడు కసాయి ప్రియుడు. విశాఖలో జరిగిన ఈ దారుణం మరో ప్రేమోన్మాదాన్ని కళ్లకు కట్టింది. విశాఖ పండావారి వీధిలో ఉంటున్న బోందారపు సతీష్ చదువు మధ్యలో ఆపేసి ప్రైవేటు పనులు చేసుకుంటున్నాడు. గతంలో ఇదే ప్రాంతంలో నివాసముండే బోర్గా భవానీని ప్రేమించాడు సతీష్. 4 ఏళ్ల పాటు వీరి ప్రేమ నడిచింది. 2 ఏళ్ల క్రితం భవానీ కుటుంబం రంగరాజు వీధికి మారింది. ఇద్దరు కులాలు వేరు కావడంతో వీరి ప్రేమకు మొదట తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ప్రేమికులిద్దరూ పట్టుబట్టడంతో చివరకు అంగీకరించారు. అయితే ఏడాది క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో సతీష్ తలకు బలమైన గాయమైంది. దాంతో అప్పటి నుండి అతను ఓ మానసిక రోగిగా ప్రవర్తిస్తున్నట్లు గుర్తించారు భవానీ కుటుంబ సభ్యులు. సైకోతో ఏ విధంగా వివాహం చేసుకుని జీవితాంతం కలిసి ఉంటావని, అతనిని వదిలేసి వేరే పెళ్లి చేసుకోమని భవానీతో చెప్పారు ఆమె తల్లిదండ్రులు. సతీష్కు చికిత్స అందించి బాగు చేస్తానని బదులిచ్చింది భవానీ. కొంతకాలం బాగానే నడిచిన సతీష్కు ఈ మధ్య భవానీపై అనుమానం పెరిగింది. తనను సరిగ్గా పట్టించుకోవటం లేదని భావించాడు. శనివారం మధ్యాహ్నం సమయంలో భవానీని ఇంటికి రమ్మని తన తల్లితో కబురంపాడు సతీష్. దీంతో భవానీ పండావారి వీధిలో ఉంటున్న సతీష్ ఇంటికి మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో వచ్చింది. అదే సమయంలో భర్తకు క్యారేజ్ ఇవ్వడానికి తల్లి ఇంటి నుండి బయటికి వెళ్ళింది. తర్వాత సతీష్ అనుమానంతో భవానీతో గొడవ పడ్డాడు. కోపంతో ఊగిపోతూ ఇంట్లో ఉన్న అద్దాన్ని పొగులగొట్టి గాజు పెంకుతో భవానీ పీక కోసి హత్య చేయటానికి ప్రయత్నించాడు. దీంతో భయంతో అతన్ని విడిపించుకుని మేడ పైగది నుండి కిందకు పారిపోయింది. అయితే అప్పటికి విడిచిపెట్టని ఆ ఉన్మాది భవానీ జుత్తుపట్టుకుని గదిలోకి ఈడ్చుకు వెళ్లాడు. ఆపై గాజుతో పీకపై కోశాడు. రక్తపు మడుగులో పడి ఆమె విలవిలలాడుతుండగా డంబుల్తో తలపై మోది హత్య చేశాడు.
అలాగే అనుమానించేవాడు. అనుమానిస్తే వాళ్ళ అమ్మాయిలు చెప్పాం, ఇలాగ అంటున్నాడు మీ అబ్బాయి అంటే వాళ్ళ అమ్మ నాన్న కూడా దెబ్బలాడారు. ఎందుకురా బావ అలాగ అంటే ఆడి మీద మనసు అంతా పెట్టుకుండే సార్, ఎన్ని సంబంధాలు వచ్చినా ఆ అబ్బాయినే చేసుకుంటున్నాను అనేది, ఎవరిని చేసుకోను నేను, వదిలేసినా వదిలేసినా పర్వాలేదు, నేను ఇంకెవరిని చేసుకున్నాము ఇలాగే ఉండిపోతాను అనేసి సార్.
భవానీని కింద నుండి మేడపైకి ఈడ్చుకు వెళ్లినప్పుడు అక్కడే ఉన్న ఓ యువకుడు ఆమెను రక్షించడానికి ప్రయత్నించగా గాజు పెంకుతో చంపుతానని బెదిరించాడు. దాంతో మిగిలిన వారు భయపడి ప్రతిఘటించే ప్రయత్నం చేయలేదు. దాంతో సైకో చేతిలో భవానీ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. కొద్ది సమయం తర్వాత స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని గదిలోకి వెళ్లి చూడగా రక్తపు మడుగులో పడి ఉన్న భవానీ మృతదేహం గుర్తించారు. దీంతో వారంతా సతీష్ను చితకబాది పోలీసులకు అప్పగించారు.
అప్పటి వరకు కుటుంబంతో సరదాగా గడిపిన ఆ చిట్టి తల్లికి అదే తన చివరి రోజవుతుందని తెలియలేదు. రోడ్డు ప్రమాదానికి గురై మానసిక రోగిగా మారిన ప్రియుడు తిరిగి మనిషిగా మారతాడని యువతి కన్న కలలు అడియాసలయ్యాయి. మాట్లాడుకుందామని పిలిచిన ప్రియుడి వద్దకు అమాయకంగా వెళ్లి ఆ ప్రేమోన్మాది చేతిలో అతి కిరాతకంగా హత్యకు గురైంది.
అప్పటి వరకు తమతో పాటు ఉన్న భవానీ ప్రియుడి దగ్గరకు వెళ్లి హత్యకు గురైనట్లు తెలుసుకున్న తల్లిదండ్రులు ఢిల్లీరావు, వెంకటలక్ష్మి, సోదరి, సోదరుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తాము చెప్పినట్టు భవానీ వినుంటే ఈ విధంగా తమకు దూరమై ఉండేది కాదని వాపోతున్నారు.
ఫోన్ చేశారు సతీష్ గారు రమ్మని అని చెప్పింది సార్. నేను ఈలోగా మా అత్తారింటికి వెళ్ళి కొంచెంసేపు ఉంది సార్, నేను వెళ్ళిపోయాను సార్. ఇంటికి వెళ్ళిపోయి కాసేపు కూర్చొని భోజనం చేసి వాటర్ కళాయిలు వచ్చే టైంలో మాకు ఫోన్ వచ్చింది సార్, భవన్ని గొంతు కోస్తారు చంపేశారు అనేసి. ఎక్కడ అక్కడ కోస్తారు, మా బామ్మర్ది వాళ్ళు ఫోన్ చేశారు సార్. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత నేను పరిగెట్టి వచ్చాను సార్. పరిగెట్టి వచ్చేసరికి మెట్ల మీద రక్తం చూసాను సార్. రక్తం చూసి మీదకి వెళ్ళేసరికి మా పాప చచ్చిపోయినా సార్.
నిన్న ఏం చాడు ఫోన్ చేసి మా ఇంటికాడ ఎవరు లేరు రా అన్నది. అప్పటికే గొంతుకో చంపేశాడు. గొంతుకోసి కోసి డంబులతో కొట్టేశాడండి. వాళ్ళ అబ్బాయి వచ్చి చెప్తే వచ్చాం, అప్పటికే చచ్చిపోయింది మా చెల్లి.
భవానీని 4 ఏళ్లుగా ప్రేమిస్తున్న సతీష్కు ఈ మధ్య ఆమెపై అనుమానం పెరిగింది. భవానీతో పాటు ఆమె తల్లిదండ్రులతోనూ తరచూ గొడవకు దిగుతుండేవాడు. ప్రియురాలు భవానీ వేరే ఎవరితోనో తరచూ ఫోన్లో మాట్లాడుతుందని అనుమానం పెంచుకున్నాడు. ఆమెకు ఎప్పుడు ఫోన్ చేసినా కాల్ బిజీ వస్తుందని ఆరోపిస్తున్నాడు. పైగా భవానీ తనను చంపడానికి ప్రయత్నిస్తోందని భావించి ఈలోపే చంపాలని నిర్ణయించుకుని ఈ ఘాతుకానికి ఒడిగట్టినట్లు చెప్తున్నాడు.
నన్ను కూడా అమ్మాయి చంపాలని ప్లాన్ వేస్తుంది, అంటే ప్లాన్ వేస్తుంది సార్. వేరే వాళ్ళతో నన్ను చంపేస్తుంది, వేరే వాళ్ళతో మాట్లాడుతాను కదా, వాళ్ళతో నన్ను చంపేస్తుంది. అందుకే నన్ను చంపిపోయింది సార్. నన్ను అంటే ప్లాన్ అర్థమైంది సార్, నన్ను చంపిపోయింది ఈరోజు. అందువల్ల నేను చంపేశాను సార్. ఇంకా నాకు న్యాయం.
చిన్న వయసులోనే ప్రేమలో పడి ప్రేమకు అర్థం తెలియక యువత అనుమానాలతో ఉన్మాదుల్లా మారడం దారుణ పరిస్థితులకు దారితీస్తుందన్నారు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్. పరిస్థితులను అర్థం చేసుకుని పిల్లలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సి ఉందని తల్లిదండ్రులకు సూచించారు. ఇటువంటి చర్యలపై పోలీసులు కఠిన వైఖరి అవలంబించాలని చెప్పారు.
అంటే ప్రతిదానికి కూడా మనకి ఒక కంట్రోల్ ఉండాలి ఎవరి లైఫ్లోనే. చిన్న వయసులోనేమో ప్రేమల్లో పడ్డం, ఆ చిన్న వయసులోనే ఆ ప్రేమ అనే దానికి అర్థం తెలియక ఎవరితో మాట్లాడినా కానీ అది శంకించడం, ఇది చాలా ఉన్మాత్తనం మాదిరిగా కనిపిస్తుంది అన్నమాట. పేరెంట్స్ని కూడా మందలించి జరిగింది. ఏమ్మా మరి మీకు తెలిసిన విషయం అప్పుడు ప్రేమలో పిల్లల్ని దించడం ఏంటి, ముందే మీరు మందలించాలి కదా అంటే అమ్మాయి ఇష్టపడింది అని అంటారు అన్నమాట. ఏదైనా ఇది జరిగింది. ఇప్పుడు ఏసీబీ గారిని మాట్లాడడం జరిగింది. ఏసీబీ కూడా చాలా సీరియస్గా action, own law will take its own course of action.
హత్యకు గురైన భవానీ రెల్లి కులస్తురాలు కావడంతో నిందితుడు సతీష్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు పోలీసులు. తమ కూతురి ప్రాణాలను అకారణంగా తీసేసిన సతీష్కు మరణశిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నారు భవానీ కుటుంబ సభ్యులు. ఓ క్షణికావేశం నిండు జీవితాన్ని బలి తీసుకుంది, మరొకరిని జైలు పాలు చేసింది.